ఎన్ని రోజులైందే ఇలా నవ్వుకుని.
అమ్మా, ఎక్కువ నవ్వేసి కడుపులో నొప్పి వస్తోంది.
నా బుగ్గలు కూడా నొప్పి పెడుతున్నాయి.
వీళ్ళు ఓవరాక్షన్ వీళ్ళు.
అమ్మో, లేట్ అయిందే, ఇంకా వెళ్ళాలి.
ఇంకాసేపు ఉండొచ్చు కదే.
లేదే, క్యాబ్ బుక్ చేసేసా, ఒక 5 మినిట్స్లో వచ్చేస్తుంది.
సరేలే, ఇదిగో ఈ చాక్లెట్ శ్రేష్ఠకి ఇవ్వు.
థ్యాంక్సే. అదిగో క్యాబ్ వచ్చేసింది. బాయ్ మరి, బాయ్ జువన్.
Bye aunty.
నవ్వి నవ్వి అలిసిపోయా, కాసేపు రెస్ట్ తీసుకుంటా.
నేను కూడా.
సరిపోయింది. అమ్మా, ఆంటీ మొబైల్ మర్చిపోయింది.
అయ్యో,
మెసేజ్ చెయ్యి.
ఒసే, మొబైల్ ఇక్కడే మర్చిపోయావు, వచ్చి తీసుకో.
అదిగో నోటిఫికేషన్ కూడా వచ్చింది.
కానీ రెస్పాన్స్ ఇవ్వట్లేదే.
ఎస్ఎంఎస్ ఎక్కువ చూసుకోదేమో, వాట్సాప్ చెయ్యి.
కళ్యాణి, నీ మొబైల్ మా ఇంట్లో మర్చిపోయావు, వెనక్కి వచ్చి తీసుకోవే.
నోటిఫికేషన్ సౌండ్ వచ్చింది.
2 టిక్స్ వస్తున్నాయి కానీ బ్లూ టిక్స్ మాత్రం రావట్లేదు.
టెలిగ్రామ్?
రిప్లై ఇవ్వట్లేదు.
నా మాట విని ఫోన్ చేయి దానికి.
సరే.
అదిగో రింగ్ కూడా అవుతుంది.
ఏహే, రెగ్యులర్ కాల్, వాట్సాప్ కాల్ రెండు ట్రై చేసా, లిఫ్ట్ చేయట్లేదేంటే?
అదో పిచ్చి మాలోకమే.
సర్లే, మనం ట్రై చేసాం, అది లిఫ్ట్ చేయకపోతే మనమేం చేస్తాం?
ఇదంతా చూసి గట్టిగా ఊపిరి తీసుకొని నా రెండు జేబుల్లో నా రెండు చేతులు పెట్టుకొని ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా. <laughs> ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలీదు.